ఒకరేమో వర్షాకాలంలో వర్షాలు రావడం సర్వసాధారణం అని చెప్తారు. మరొకరు వచ్చేసి వచ్చిన తర్వాతే కదా అసలు అది ఎలా వచ్చింది, ఎంతవరకు వచ్చింది, దాన్ని మనం ఎలా క్లియర్ చేయాలి అని ఆలోచించేది, చర్యలు చేపట్టేది అని చెప్తారు. మరొకరు వచ్చేసి నేను వచ్చాను కానీ ఏమీ చేయలేకపోయాను అని చెప్తారు. అసలు ఒక్క ప్రశ్న అనేది ప్రభుత్వాన్ని సూటిగా అడగదలుచుకున్నాను. ఫస్ట్ టైం నేను ఇలా మాట్లాడుతున్నాను, నాకు ఎలాంటి రాజకీయం అనేది తెలియదు. ఒక సాదా సీదాగా, ఒక తల్లిగా, ఒక భార్యగా, ఒక బిడ్డగా బ్రతికే ఆడపిల్లని నేను. అయితే నేను ఒక్కటి అడగాలనుకుంటున్నాను. అందరి మదిలో ఇలాంటి ప్రశ్న ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ నేను అడిగేస్తున్నాను. ఏదైనా సరే ఒక విపత్తు జరిగే ముందు అది ఎప్పుడొస్తుంది, ఎలా వస్తుంది అనేది క్లియర్ కట్గా మనకెవ్వరికీ తెలియదు. ఎందుకంటే మనం దేవుళ్ళం కాదు. కానీ తుఫాను కావచ్చు, ఇంకోటి కావచ్చు, భూకంపం కావచ్చు, ఏదైనా వచ్చే ముందు ఆ వాతావరణ శాఖకి తెలుస్తుంది కదా, శాస్త్రవేత్తలకు తెలుస్తుంది కదా. సో అది వచ్చే ముందు కొన్ని గంటల ముందే మనకు తెలిసినప్పుడు అట్లీస్ట్ కనీసం ఒకే ఒక్క చిన్న ప్రయత్నం అనమాట, అక్కడ ఉన్నటువంటి ముప్పు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల్ని అక్కడి నుంచి ఖాళీ చేయించేటటువంటి ప్రయత్నం మీరు చేశారా? ఏదేమైనా సరే చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అంటే ఇదే అని నేను అంటాను. ముందే మీరు ఒక చిన్న మాట చెప్పి అక్కడున్న ప్రజల్ని అప్రమత్తం చేసుంటే ఈరోజు బహుశా ఇలా జరిగేది కాదేమో. కానీ ఇప్పుడు చూసారా, గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుక్కున్నట్టు అందరూ అలోపలో అని వచ్చేస్తున్నారు. అవును, ఒక ఎక్స్ కావచ్చు, ఒక వై కావచ్చు, ఎవరైనా సరే అక్కడికి వచ్చి మాట్లాడతారండి. ఎందుకంటే అక్కడ జరిగింది అన్యాయం కాబట్టి మాట్లాడతారు. నేను ఎక్కడో ఉన్నాను, నాకు సంబంధం లేని విషయంలో నేను ఎందుకు మాట్లాడుతున్నాను? అలాగే దయచేసి దీన్ని ఎవ్వరూ రాజకీయంగా తీసుకోవద్దు. ఎందుకంటే ఒక పర్సన్ వచ్చేసి ఆ పథకాలు అమలు చేయలేదు, ఇది అమలు చేయలేదు, అక్కడ స్కామ్ జరిగింది, ఇక్కడ స్కామ్ జరిగింది అని చెప్పేసి మీరు అడగొచ్చు. ఇంతమంది ప్రజలకు అన్యాయం జరిగి ఆకలి కేకలతో గర్భిణీలు, పిల్ల తల్లులు, ముసలాళ్ళు, అసలు ఎంతోమంది నానా హింస మనకి చూపించింది తక్కువే, ఇంకా అక్కడ మనం చూడలేని ఎన్ని ఘోరాలు జరిగినాయో కదా. సో అలాంటి దాన్ని ప్రశ్నించడంలో తప్పేంటని నేను అడుగుతున్నా. నన్ను సమర్థించే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేసి ఈ వీడియోని ముందుకు తీసుకెళ్ళండి, ఓకేనా? నా వీడియో ద్వారా, నా మాటల ద్వారా ఎవరైనా ఇబ్బంది పడితే దయచేసి క్షమించండి. బాయ్.